అర్థానికి అపార్థానికి ఒకే ఒక అక్షరం తేడా. అర్థం రెండు అక్షరాలు, అపార్థం మూడు అక్షరాలు. ఈ అర్థానికి మధ్యలో వచ్చే అక్షరం పేరే పా. చూడండి, ఇది ఈ ముందు కానీ ఆ చివరి కానీ రాదు, మధ్యలో వస్తుంది. దానివల్ల అర్థం కాస్త అపార్థంగా మారిపోతుంది. మీ జీవితంలో ఆ పా అనే మూడో అక్షరం ఎవరు? ఆ పా అనే మూడో వ్యక్తి ఎవరు? ఏ వ్యక్తి మీ జీవితంలోనికి యాక్సెప్ట్ చేయటం ద్వారా, ఏ వ్యక్తిని మీరు అనుమతించడం ద్వారా, ఏ వ్యక్తి మీకు చెప్పడం ద్వారా అర్థమైనటువంటి అందమైన మీ జీవితం అపార్థంగా మారిపోయిందో, ఏ వ్యక్తి వల్ల ఈగోలు పెరిగాయో ఆ వ్యక్తిని కట్ చేసి అపార్థమైన నీ జీవితాన్ని, ఇప్పుడు అపార్థమైన నీ జీవితాన్ని అర్థంగా మార్చుకొని దేవునిలో ఆనందించు. అర్థమైందిగా? God bless you.